అందరికి నమస్కారం ఇవాళ విశ్వవిఖ్యాత రెండ సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు అందరికీ అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని మరి ప్రతి సంవత్సరం శ్రీపతి రాజేశ్వర్ గారి యొక్క ఆయన ఉండగా ఆయన రామారావు గారు శివైక్యమక లింగైక్యం వైక పరంప్రతి చేక ఈ ఎన్ ఎన్టీఆర్ అమర్ జ్యోతి ర్యాలీ ఇక్కడ నుంచి ఇక్కడ రసూర్పురా నుంచి అన్నగారి విగ్రహం నుంచి రామారావు గారి యొక్క ఘాటు దాకా ప్రతి సంవత్సరం నిర్మించడం జరుగుతుంది దానికి ఆ తర్వాత శ్రీపతి రాజేశ్వర గారి త్వరత ఆయన కుటుంబ సభ్యులు కూడా దీన్ని కొనసాగిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తలబెట్టడం అందరం ఎంతో ఆలోచించదగ్గ విషయం ఎందుకంటే శ్రీపతి రాజేశ్వరరావు గారు నాన్నగారు అంటే నాన్నగారు తిరుగు గారి గురించి చెప్పుకుంటారు మచ్చనాన్నగారు అని ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టి స్వామికుడు నుంచి కార్మికుడిని కరిగిన కండరాల్లో నుంచి రైతన్నల రక్తంలో నుంచి అలాగే నిరుపేదల కన్నీటి నుంచి అలాగే కష్టజీవుల కన్నీటి మంటల్లోంచి అన్నర్థుల ఆక్రం లో పుట్టింది తెలుగుదేశం అని ఆ నినాదంతో అలాగే తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అని ఆ ప్రపంచంతో మళ్ళీ ఒక రికార్డు స్థాయిలో పార్టీ స్థాపించే తొమ్మిది నెలలకే అధికారాన్ని అప్పుడు ఆయనకి చలనచిత్ర పరిశ్రమ నుండి కూడా ఆయన ఆదరిస్తూ ఆయన కొరుస్తూ దేవుడిగా ఆయన కూడా అన్నిట్లో సినిమాల్లో తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేశా కూడా అభిమానులు ఆనాడు కార్యకర్తలుగా మారి ఆ తర్వాత మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆయన ప్రపంచం ఆయన గాలి వీచి ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది అలా అగే ఆ కుటుంబ సభ్యులు మరి ఆ కుటుంబ సభ్యులతో ఈరోజు మంది ఒక చాలా పెద్ద కుటుంబం ఎన్టీ రామారావు ఇచ్చిన ఆస్తి మనకి తెలుగుదేశం పార్టీ అంటే కేవలం మా కుటుంబ సభ్యులు మా వరకు లేకపోతే శ్రీపతి రాజేశ్వర కుటుంబ సభ్యులు మాత్రమే కాదు ఒక కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ యావత్ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా అక్కడ తెలుగు వాళ్ళంతా కూడా మన కుటుంబ సభ్యులు అటు ఒక పెద్ద వసుధైక కుటుంబాన్ని మనకి ప్రసాదించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు మరి ఆయన ఎన్నో ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు ఎన్నటి నట నాణ్యం ఆయన నిల్లే ఒక నటన నాణ్యం ఒక నటరాజు నరసింహుడు టీ తార తార మండలంలోని తారకుడు ధ్రువ తారకుడు ఆర్ అంటే రాజర్షి రారాజు రాజకీయ ధరంధర యుగంధరుడు రమణీయ రమ్య కమనీయ సౌమ్య గురధాముడు అందుకే అందరి గుండెల్లో నిండుగా మెండుగా ఉండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పి తెలుగుదేశం అనే ఒక కుటుంబానికి మనకి ప్రసాదించి ఇచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు ఆయన చూసుకుంటే అటు సినిమాల్లో అయితేనేమి ఇటు రాజకీయాల్లో అయితేనేమి ఏది చేసినా ఒక సెన్సేషన్ దట్ ఈస్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే నిరుపేదలకు నిరుపేదలకు ఆఖరి తెలిసిన అన్న ఆయనే అలాగే జనం భవితకు భవిష్యత్తుకి దారి చూపిన అమ్మ ఆయనే అలాగే ఆయన ఆదరించిన ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఎన్టీఆర్ మరి అటువంటి ఎన్టీ రామారావు గారిని అంటే దేశంలోనే అటువంటి విప్లవం తీసుకొచ్చే స్వాతంత్రం తర్వాత మనం చూసుకుంటే అటువంటి విప్లవం తీసుకొచ్చిన నాయకుడు ఎవ్వరూ లేరు ఇవాళ ఏ ప్రభుత్వం అయినా సరే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో సాహసోపేతమైనవి ఎంతో ఉపయోగకరమైనవి అలాగే ఎంతో సానుకూలమైనవి ప్రజలకి ఎన్టీ రామారావు రాజకీయాలు రాకముందు వచ్చిన తర్వాత మరి ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని అమలు చేసి ఇప్పటికి కూడా అందరూ కూడా అవే పథకాలని పేర్లు మార్చి వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు దట్ ఈస్ ఎన్టీఆర్ మరి నటుడిగా ఇక చెప్పాల్సిన లేదు రాజకీయ రంగంలో కూడా ఆయన గురించి ఇంకా చెప్పడం ఉంటే ఆ సూర్యుడిని వేలెత్తి చూపించడమే అవుతుంది అదియా ఆయన ముందుగా ఒక నటుడిగా ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడం అలాగే ఒక హిందూపూర్ ఎమ్మెల్యేగా మూడోసారి నేను వెళ్ళడం అది అదృష్టంగా భావిస్తున్నాను సినిమా ఈ ప్రపంచంలో కూడా మనకు మనం విడుదలైన సినిమా అంతా ఆయన ఆ పుణ్య దంపతులు తల్లిదండ్రులు ఇద్దరు కూడా వాగర్తావు సంపర్తం వాగ్రత పతి పదే జగత్ మిత్రం అంతే భారతీయ పరమేశ్వరం అంటాం నాకు అంటే పితృ మాతృపార్థన అంటే నా గాయత్ర పరమంత మాతృపర దేవత నానే పరత శ్రత నాను సాత్ పాతకం పరం యస్ పితృపార్థన యశ్వత్ పార్థివ దేహ ప్రాతృపతిని భక్తి గురుణ సంతృమాంసి శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తి పిత్రే అటువంటి పుణ్య దంపతులకి బిడ్డగా పుట్టడం నా పూర్వజన్ సుకృతంగా భావిస్తున్నాను అలాగే నేను చెప్పినట్టు ఇంతకుముందు ఇది ఒక పెద్ద కుటుంబం ఇవాళ తెలుగుదేశం అన్నట్టు నాకు ఎంతోమంది నా అన్నలు ఉన్నారు తమ్ముళ్ళు ఉన్నారు ఎంతోమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు ఇవాళ మొత్తం అందరూ ఒక వైసీక కుటుంబంగా ఇవాళ ప్రతి సంవత్సరం ఆయన జయంతి కానీ లేకపోతే ఆయన వర్ధంతిని కానీ అందరూ జరుపుకోవడం అది మన ఒక పండగల్లో ఒక పండగగా ఈనాడు మరి ఆయన ఈ వర్ధంతి సందర్భంగా ఆయన్ని తలుచుకుంటూ ఆయన చేసిన ఎటువంటి ప్రయోజనాత్మకమైన ఏవైతే పథకాలన్నీ తీసుకొచ్చారో బడుగు వలిగైన వర్గాలకు వెనుకబడిన తరగతుల వారికి తాడితీ పీడిత కులాలు వారికి అయితేనేమి ముఖ్యంగా మనం చూస్తాము కూడు గూడు నిడ్డ కూడు గూడు గుడ్డ కిలో బియ్యం రెండు రూపాయలు కూడా కూడమైతేనేమి అలాగే చేనేత కార్మికుడికి పరోక్షంగా ఈ చేనేత వస్త్రాలను చేత ప్రజలకు అందించడం సగం ధరకి అందించడం అయితేనేమి లేకపోతే పక్కా ఇళ్ళు కాంక్రీట్ ఇళ్ళు కట్టించి ఇవ్వడం అయితేనేమి ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఆయన మహత్తరమైన కార్యక్రమాలు మరి ఆయన ఆదరించిన ఆడపడుచుల కోసం తండ్రి యాత్రలో సమాన హక్కు ఇవ్వడం అయితేనేమి లేకపోతే వారి కోసం ప్రత్యేకమైన పద్మావతి యూనివర్సిటీని తిరుపతిలో స్థాపించడం అయితేనేమి ఇలా ఎన్నెన్నో అభినవ భగీరథుడు నందుగూరి తారక రామారావు ఒక హెచ్ఎన్ఎస్ఎస్ అయితే మీ లేకపోతే గాలి నెగిరి గాలి నగరు గాలి గాలిరి నగురమి లేకపోతే ఒక తెలుపు గంగ అయితేనేమి ఆయన మానసిక పుత్రికలు ఇవన్నీ అభినవ భగీరథుడు ఆయన అలా ఏది చేసినా ఒక సినిమా రంగంలో అయితేనేమి ఒక రాజకీయ రంగంలో అయితేనేమి ఆనాడు ఎన్డీఎఫ్ చైర్మన్ గా ఉంటూ ఎన్నో మేము అక్కడ కేంద్ర ప్రభుత్వం చేత కూడా ఇక్కడ ఓడినా సరే దేశంలోనే ఎన్నో లక్షల కోట్ల మంది రైతులకు ఆయన ఎన్డీఎఫ్ ద్వారా రుణమాఫీ చేయించడం జరిగింది అలాగే మండలాల ఏర్పాటు అంతవరకు దూరంగా ఉన్న అధికారాన్ని కొన్ని మైళ్ళ తరబడి బడుగు వెళ్ళి బడుగాపులు కాయాల్సిన ప్రజలకి ప్రజల బతుకు పాలనంటూ ఆ రోజు మూడు వందల ముప్పై తాలూకాల్ని ఒక వెయ్యి వంద మండలాలుగా విభించి ప్రజల బతుకు పరిపాలన తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు ఇక్కడ తెలంగాణలో అప్పుడు ఏదైతే సిక్స్ జియోని తీసుకొచ్చి స్థానికులకి వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అయితే ఆ ప్రాంతంలోనే వాళ్ళు ఉద్యోగం చేసుకునే వెసులుబాటు కల్పించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అలాగే ఇక్కడ వెనకబడిన తరగతులు ఎవరికైతే అధికారంగా దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ చేయుతనిచ్చి వాళ్ళని సగౌరవంగా తీసుకొచ్చి మైనారిటీలు కావచ్చు లేకపోతే వెనకబడిన తరగతులు బడు బలు బడుగు వర్గాలు దాడి బీడితో కొలాలైతే అనిపి వాళ్ళందరినీ తీసుకొచ్చి అధికార మీద మీద కూర్చోబెట్టి వాడిని గౌరవించిన మహానుభావుడు నందపూరి తారక రామారావు ఇంకా ఎంతో ఉంది మనం ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళవాలి ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఏ ముందు మనం మన పార్టీని మనం బలపరుచుకుని ఆయన ఏవైతే ఆశయాలు ఉన్నాయో వాటిని ముందుకు తీసుకెళ్ళాలి అని ఆయన ఆశీసుడు ఎల్లప్పుడూ మన వేళ మన మీద వె వెద చల్లాలని ఆ భగవంతుని మనసు కోరుకుంటూ ఆయనకి ఘన నివారణ నడిపించుకుంటూ ఎన్టీయో ఎన్టీయో చెప్తక్ చా చాందోడు సూర్యస్ నాయిగా చాందోరి సూర్యస్ నాయిక చప్తక్ చాందోరి సూర్యస్ నాయిక